అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాము అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రస్తుతము మనం ఫోన్ యూస్ ఫోన్ యూస్ చేసినప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తాం కదా. యూట్యూబ్లో ట్రోల్ అవుతున్నటువంటి విషయము మల్లెపూలకు సంబంధించింది. కాబట్టి నేను ఆ విషయం గురించి మీతో షేర్ చేసుకుందాము, నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఎలా ఉన్నారు అందరూ? ప్రస్తుతం అయితే నేను పర్సనల్గా అయితే షాలేమన్న గారి మందిరానికి నేను టూ త్రీ టైమ్స్ వెళ్ళాను. మేము చిలకలూరుపేటలో ఉన్నప్పుడు కొన్ని ఇయర్స్, టూ త్రీ ఇయర్స్ వాళ్ళు చర్చి అక్కడికి చర్చికి వెళ్ళాం. తర్వాత షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం వెళ్ళడం తగ్గింది. తర్వాత అంటే దూరంగా వచ్చేసాం కాబట్టి తర్వాత ఎప్పుడైనా ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళినా ఆయన ఆయనతోనైతే టూ త్రీ టైమ్స్ పర్సనల్గా కూడా కలవడం కూడా జరిగింది. ఆయన దగ్గర ప్రార్థన చేయించుకోవడం జరిగింది. అయితే దేవుడు ఎక్కువగా బలంగా ప్రస్తుతం బలంగా వాడబడుతున్నటువంటి పాస్టర్ గారి మీద ఇటువంటి నిందలు అనని మాటల్ని కల్పించుకొని, ఒకటికి రెండు మాటలు కల్పించుకొని చేస్తున్నటువంటి ఈ పనంతా అయితే సాతాను చేస్తున్నటువంటి ఈ ప్రయోగమే. ఖచ్చితంగా క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని మానసికంగా క్షోభకు గురి చేయాలి, వాళ్ళని బా బాధ పెట్టాలి అని చెప్పేసి చాలా కుట్రలు పన్నుతూ ఉందన్నమాట సైతాను. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి టీవీలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, యూట్యూబ్లో ఇప్పుడు దాని గురించి ట్రోల్ చేస్తూ ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద నేనైతే చెప్తున్నాను, వాళ్ళందరి మీద మీరెవ్వరూ అయితే కోపం కానీ ద్వేషం కానీ అలాంటి ఏం పెట్టుకోమాకండి. ఎందుకు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒక వ్యక్తి బాణాలు వేస్తూ ఒక గుచ్చుతున్నాడంటే ఎదుటి వ్యక్తిని, ఆ బాణాల మీద మనము కోపం పెట్టుకోకూడదు. ఆ బాణాలు వేసే వ్యక్తి మీద మనం ఫైట్ చేయాలన్నమాట. ఇప్పుడు వీళ్ళు కరుణాకర్ సుగ్నా అని, ఇంకా లలిత్ కుమార్ అని, ప్రియా చౌదరి గారు, ఇంకా చాలామంది వస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అటువంటి బాణాల వంటి వారే. మనము ఆ బాణాల కోసము మనము బాధపడదు, ఆ బాణాలని మనము తిట్టడం కానీ, అలా అరవడం కానీ, లేకపోతే వాళ్ళ మీద మనము ద్వేషం పెట్టుకొని వాళ్ళ మీద ఎదురు దాడి దిగడము, అదంతా సరైన విషయం కాదు. మన టార్గెట్ వచ్చేసి సైతాన్ని జయించడం అనమాట. వీళ్ళందరూ సైతాన్ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు, ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరూ ఆయుధాలే అనమాట. మెయిన్ ఇటువంటి పాల్ క్రైస్తవులకి వ్యతిరేకంగా పాల్పడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళని సైతాన్ బాగా వాడుకుంటుందన్నమాట. వాళ్ళ ద్వారా క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళు ఇంకా ఫ్యూచర్లో ఇంకా ప్రాబ్లమ్స్ తీసుకొని వస్తుంది. అది ఎలా అంటే, అమ్మో నేను ఈ క్రైస్తవ్యంలో నేను ఉండకూడదు, దీనికన్నా నేను బయటకు వచ్చేసేయడమే బెటరు అని చెప్పేసి అంత పరిస్థితులకు కూడా తీసుకొని వస్తుంది అనమాట. ఈ సమయంలోనే మనము దేవునితో ఎక్కువ ఎవరైతే కనెక్టింగ్గా ఉంటారో, అంటే దేవునితో సమయం గడుపుతూ, దేవుని వాక్యంను ధ్యానిస్తూ, దేవుని ప్రార్థనలో ఉంటూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ గట్టి గింజలు మీకు చెప్తున్నాను, గట్టి గింజలు లాంటి వారు. తాలు గింజలు తా తాలంతా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. వీళ్ళ ద్వారా వడపోయడం అనమాట. యేసుక్రీస్తుకి ఎవరైతే బలంగా నిలబడుతున్నారో, యేసుక్రీస్తులో బలంగా నిలబడుతున్నారో, దేవుళ్ళో క్రైస్తవ్యంలో ఎవరు బలంగా నిలబడుతున్నారో వాళ్ళందరూ కూడా గట్టి గింజలు లాంటి వారు. కాబట్టి మనందరం కూడా గట్టి గింజల వల్లే ఉండాలి, కానీ తాలు గింజల్లాగా తేలిపోకూడదు. మనం ఫైట్ చేస్తున్నది ఎదుటి వ్యక్తులతో కాదు. కా వాళ్ళని చెప్పండి, మీ మీద మాకేం కోపం లేదు, మిమ్మల్ని మేము క్షమిస్తున్నాము, మీరు క్రీ వారి సైతాను చేతిలో ఉన్నటువంటి కబంధ హస్తాలే ది వాళ్ళ ఆయుధ అతన్ని సైతాను ప్రయోగిస్తున్నటువంటి ఆయుధాలు లాంటి వారు. కానీ ఆ ఆయుధాల మీద మనమైతే ఎటువంటి కోపము, ద్వేషము అట్లాంటివి పెట్టుకోకూడదు. వీలైతే వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలన్నమాట. నేనైతే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇదే విషయాన్ని మీతో ఇంకా క్షుణ్ణంగా మరొకసారి పంచుకుంటాను. ఈ చిన్న వీడియోని మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ప్రైజ్ లార్డ్. ఆమేన్.